సోషల్ మీడియా ఆ మహిళను ప్రపంచానికి పరిచయం చేసింది. అంతకుముందు తాను ఎవరో కూడా చాలా మందికి తెలియదు. ఎందుకంటే ఆమె సెలబ్రిటీ కాదు, రాజకీయ నాయకురాలు అంతకన్నా కాదు. ఆమె ఒక సాధారణ మహిళ. పొట్టకూటి కోసం రోడ్డు వెంట చిన్న చితక వస్తువులు విక్రయిస్తూ జీవనం సాగిస్తుంది. ఇప్పుడేమో ఆ మహిళ ఏకంగా పాన్ ఇండియా రేంజ్ లో క్రేజ్ తెచ్చుకుంది. ఒక్కసారిగా సోషల్ మీడియాను షేక్ చేసింది. అంతేకాదు, bollywood సినిమాలో ఛాన్స్ కొట్టేసిందనే వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. అదేంటో చూసేద్దాం. యూపీలోని ప్రయాగరాజ్ లో జరుగుతున్న మహాకుంభమేళా మోనాలిసా అనే మహిళకు ఒక్కసారిగా ఫేమ్ తీసుకొచ్చింది. ఆమెను ఓవర్ నైట్ స్టార్ చేసింది. దానికి కారణం ఆమె కళ్ళు. తేనె లాంటి కళ్ళతో మహాకుంభమేళాలో పూసల దండలు విక్రయిస్తున్న మోనాలిసా అనే మహిళను ఓ భక్తుడు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇంకేముందు, ఆ తర్వాత అది కాస్త నెట్టింట వైరల్ కావడంతో ఆమె పేరు దేశవ్యాప్తంగా మారిపోయింది. ఏ సోషల్ మీడియా చూసినా ఆమె వీడియోలు దర్శనమిస్తున్నాయి. దేశవ్యాప్తంగా మోనాలిసా పేరు వైరల్ కావడంతో ఏకంగా సినిమా ఛాన్స్ కొట్టేసింది. ఆమెకు ఒక bollywood డైరెక్టర్ ఏకంగా సినిమా ఛాన్స్ కూడా ఆఫర్ చేస్తున్నాడు. మహాకుంభమేళాలో అందరి కళ్ళను తన వైపు తిప్పుకున్న తేనె కళ్ళ సుందరి మోనాలిసా. ఆమెను చూసిన ప్రముఖ bollywood డైరెక్టర్ సనోజ్ మిశ్రా తన మూవీలో ఛాన్స్ ఇస్తానని ప్రకటించాడు. దీనికి కారణం ఆమెకున్న స్పెషల్ అట్రాక్షన్ కళ్ళు. ఆ అందమైన కళ్ళతోనే అందరూ దృష్టిని ఆకర్షించింది. తన సినిమాలో అమ్మాయి కోసం వెతుకుతున్న bollywood డైరెక్టర్ కు మోనాలిసా గురించి తెలిసింది. డైరీ ఆఫ్ మణిపూర్ మూవీలో ఆమెకు అవకాశం ఇవ్వనున్నట్లు సనోజ్ మిశ్రా తెలిపారు. ఆమెకు తన సినిమాలో ఒక రైతుకు బిడ్డగా నటించే పాత్ర ఇస్తానని ప్రకటించారు. దీంతో సోషల్ మీడియా వల్ల ఓవర్ నైట్ స్టార్ అయిన మోనాలిసా ఏకంగా సినిమా ఛాన్స్ కొట్టేయడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది.